చిల్లకూరు మండలం ఓడూరు గ్రామంలో తహసీల్దార్ శ్రీనివాసులు అధ్యక్షతన నిర్వహించిన రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులో ఇచ్చే అర్జీలకు 100% పరిష్కారం లభిస్తుందని అన్నారు. భూమి లేని నిరుపేదల కోసమే రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ సదస్సులకు ప్రతి ఒక్క అధికారి హాజరై ప్రజలు తెలియజేసిన సమస్యల పరిష్కారానికై కృషి చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు శీలం కిరణ్ కుమార్, గుండాల లీలావతి, శైలజ, కీరవాణి, మునిశేఖర్ గౌడ్, ప్రవీణ్ రెడ్డి, ఈవో నవీన్ కుమార్, ఎస్ఐ సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. ఈ రోజు చాలా సంతోషదాయక విషయం. ఎందుకంటే మొట్టమొదట చిల్లకూరు మండలంలో రెవెన్యూ సదస్సు పెట్టంగానే మేము నిన్న వెళ్ళి కలిసాం మన ఎమ్మెల్యే గారిని. అన్న, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గత 5 సంవత్సరంలో ప్రజలు అన్ని విధాలుగా ఇక్కడ భూ సమస్యల మీద పోరాడుతా ఉన్నారు, ఎక్కడ కూడా సమస్య తీరలేదు అని మేము చెప్పంగానే నేను ఖచ్చితంగా రేపు అటెండ్ అయ్యి అక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా తెలుసుకుంటానని చెప్పి చెప్పడం చాలా సంతోషదాయకం. అన్న, గత 5 సంవత్సరంలో ఇక్కడ భూ సమస్యలు చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇక్కడ మన ఎగువ రాసిపాలెం, అయ్యవారిపాలెం పోయే రూట్ లో 70 ఎకరాలు ఉందన్న. గత 20 సంవత్సరాల నుంచి
నోట్ చేసుకున్నా అమ్మాయి చెప్పి అయినా ఎన్ని తీయాలా నోట్ చేసుకున్నాను.
గత 20 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటా ఉన్నారు. కానీ అందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలే దాన్ని సాగు చేసుకుంటా ఉన్నారు. అందరూ కూడా మన ఎమ్మెల్యే గారు అలాగే రెవెన్యూ వాళ్ళు కూడా దాని మీద దృష్టి సారించి వాళ్ళకి మన గవర్నమెంట్ లో వాళ్ళకందరికి కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పి కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఇక్కడ దీపదూప నైవేద్యాల కింద ఓడూరులో చెన్నకేశవ స్వామి గుడి ఉందన్న, సర్వే నెంబర్ వచ్చి 1023 ఉంది. దానికి సంబంధించి 17 ఎకరాల 34 సెంట్లు ఉందన్న. గత 2022లో
ఈవో ఏడా నేను నోట్ చేసుకున్నా మళ్ళీ చెప్తాను.
2022లో తెలుగు గంగాలకి 3 ఎకరాలు పోయిందన్న. ఇది 2022 వైసీపీ గవర్నమెంట్ లో. కానీ దీనికి సంబంధించిన కాంపెన్సేషన్ ఎవరు తీసుకున్నారో ఎవరికి ఇచ్చారనేది కూడా మాకు తెలియదు 2022లో. అలాగే ఇక్కడ ఎక్కువ డ్రాయిల సమస్య ఉందన్న. గ్రావెల్ సమస్య అంటే ఇళ్లకి మట్టి తోలుకునేదానికి, అది కూడా మీరు అనుమతులు ఇవ్వాలి. కేవలం ఇళ్లకు మాత్రమే ఆ సమస్య ఉంది, దానికి కూడా అనుమతులు ఇవ్వాలి. అలాగే ఇక్కడ గతంలో చెన్నకేశవ స్వామికి గుడికి సంబంధించి ఒక కోనేరు ఉంది. ఆ కోనేరు గతంలో పశువులకి అన్నిటికి కూడా ఎండాకాలం అప్పుడు ఇబ్బంది పడకుండా అక్కడ ఆ కోనేరులో నీళ్లు వాడుకునేవాళ్ళు. కానీ ఈ రోజు ఆ కోనేరు పాడుపడిపోయి ఆ కోనేరులో నుంచి చెరువు కింద కొంతమంది కబ్జా చేసుకొని కనీసం ఒక 3 ఎకరాలు కబ్జా చేసుకొని అక్కడ నిమ్మ చెట్లు వేసుకొని గవర్నమెంట్ ల్యాండ్ అది కబ్జా చేసుకొని ఆ కోనేరులో నుంచి నీళ్లు తోడుకునే పరిస్థితి. మాకు గత 20 సంవత్సరాల నుంచి కూడా ఓడూరులో మొత్తం నీటి సమస్య ఎక్కువ ఉంది. ఎందుకంటే ఎండాకాలం వచ్చిందంటే ప్రతి ఒక్క ఇంట్లో 4-5 వాటర్ డ్రమ్ములు పెట్టుకొని ట్యాంకర్లతో తోలుకునే పరిస్థితి అన్న. దాన్ని శాశ్వత పరిష్కారం మీరు చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. గతంలో కూడా చాలా ట్రై చేశారు, కానీ ఎవరు కూడా ప్రభుత్వంలో పట్టించుకోలేదు. మీరు ఎమ్మెల్యేగా మాకు చేస్తారని కూడా నమ్మకం ఉంది. ఈ సమస్యను కూడా పరిష్కరించాలి. అలాగే మీరు ఒక మన ప్రభుత్వం రాకముందు ఓడూరు పంచాయతీకి వచ్చినప్పుడు మేము అడిగాం, అన్న మాకు సీసీ రోడ్లు లేవు ఇక్కడ అని చెప్పంగానే నేను ఎమ్మెల్యే వెంటనే మీకు ఖచ్చితంగా నేను సీసీ రోడ్డు ఇస్తానని చెప్పారన్న. మీరు చెప్పిన మాట ప్రకారం మేము అడగకపోయినా మాకు పిలిచి 10 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు. మాకు చాలా సంతోషం అన్న. అందరూ మనం ఈ రోజు బీసీ కాలనీలో గుంటలమయంతో ఉన్నాం. ఈ రోజు ఎంతో చక్కగా నడుస్తా ఉన్నాం. కానీ అన్న సడన్ గా ఈ రోజు ఈ ప్రోగ్రాం రావడం వల్ల మనం దాన్ని ఓపెనింగ్ పెట్టలేకపోయాం. అలాగే మాకు చాలా సమస్యలు ఉన్నాయన్న. అలాగే సీసీ రోడ్డు, బీసీ కాలనీ, SC colony, అలాగే ఎస్సీ కాలనీ మొత్తం అన్న గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో అన్ని విధాలుగా మనం ఇబ్బంది పడ్డాం. మీరు ఎమ్మెల్యే అయితే మాకు సమస్యలన్నీ తీరుతాయని చెప్పి కూడా అందరూ కూడా మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నామన్నా. కానీ మీ మీద మాకు 100% నమ్మకం ఉంది. ఎందుకంటే ఈ రోజు సచివాలయాలు కట్టారు. 5 సంవత్సరాలు ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఇక్కడికి వచ్చిన దాఖలు లేవు. మేము గర్వంగా చెప్తున్నాం. ఈ రోజు ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క పంచాయతీలో అందరూ కూడా మీరు ఎక్కువగా కష్టపడి ఎక్కడ సమస్య ఉందో అక్కడికి వెళ్ళి మీరు మా సమస్యలు తీర్చడం మాకు చాలా సంతోషదాయకం. మీలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడం మాకు చాలా సంతోషం ఉన్నా. అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మన సమస్యలు ఏమున్నాయో ప్రజల వద్దకు పాలనకు ఈ రోజు మన అన్న మన దగ్గరకు రావడం చాలా సంతోషదాయకం. ప్రతి ఒక్కరు కూడా మీ సమస్యలు రెవెన్యూ పరంగా ఏమేమి ఉన్నాయో అన్నకు అర్జీ రూపంలో ఇస్తే ఆ సమస్యల్ని త్వరితగతిన పరిష్కరిస్తారని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ మీటింగ్ ఎందుకు పెట్టారంటే తల్లులారా, తరతరాల నుంచి పేదవాళ్ళం మనం బతుకుతూ ఉన్నాం.
మన తాత దగ్గర మన నాన్న దగ్గర 10,000 రూపాయలు అప్పు తీసుకొని ఆ అప్పుని లక్షల రూపాయలుగా రాసేసుకొని మనకున్నటువంటి అరెకరో ఎకరో పొలాన్ని భూస్వాములు కైవసం చేసుకొని వాళ్ళు ఈరోజు దున్నుకున్నటువంటి పరిస్థితి కూడా చాలా ఊళ్ళో ఉంది. చాలా ఊళ్ళో ఉన్నాయి, మీ ఊళ్ళో ఉంటాయి. కానీ మీరు చెప్పలే భయపడిపోయి ఏమవుతుందో ఏందని. ఈ సదస్సు పెట్టింది అందుకే మీకోసమే పెట్టింది, పేదవాళ్ళ కోసమే. ఇప్పుడే చెప్పారు, మా లీలమ్మ చెప్పింది, మా సుబ్రహ్మణ్యం చెప్పాడు, అలాగే యువకుడు అబ్బాయి బ్రహ్మాండంగా శివ చెప్పాడు. ఎందువల్లంటే మనకు తెలిసి కడిరోడ్డు రెవెన్యూలో 240 ఎకరాలు ఉంది, ఇక్కడ ఒక 80 ఎకరాలు ఉంది. అన్యాయం. ఎందువల్లంటే అక్కడ ఆ గ్రామస్తులు చూస్తే అక్కడ ఎస్సీ ఎస్టీలకి అసలు తావులేదని చెప్తున్నారు, మనోళ్ళు చూస్తే ఉందని చెప్పి ఒక ఆయన చెప్తున్నాడు. కాబట్టి రెవెన్యూ అధికారులు నేను చెప్పేది ఒకటి, ఇక్కడ ఆర్ఐ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, విఆర్ఓ ఉన్నారు. దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ తెలియజేస్తున్నా, మీకు తెలుసు ఎవరు భూమిని ఎవరు ఆక్యుపై చేస్తున్నారో మీకు తెలుసు, వాళ్ళకి తెలుసో తెలియదు కానీ మీకైతే ఖచ్చితంగా తెలుసు. ఉన్న రికార్డు అంతా తీసుకొచ్చి ఎంఆర్ఓ దగ్గర పెట్టండి. ఎవరెవరు ఈ భూములు ఆక్యుపై చేశారో పేదవాళ్ళ భూములు అవన్నీ కూడా కూర్చొని మాట్లాడి నిజంగా భూమి లేని నిరుపేదకి ఖచ్చితంగా ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేయండి. అది చేస్తే తప్ప ఈ సదస్సులు పెట్టినందువల్ల ఉపయోగం లేదు. ఊరికే మొక్కుబడిగా ఏదో గవర్నమెంట్ పెడుతుంది, ఏదో బాబు గారు మనల్ని చెప్తారు కాబట్టి ఏదో ఒకటి మీరు అబద్ధాలు చెప్తే కుదరదు. ఎందుకంటే ఈ రెవెన్యూలో ఉండేటువంటి మాయ ఏ డిపార్ట్మెంటో లేదు. ఈ గూడూరు నియోజకవర్గంలో ముఖ్యంగా మీ చిల్లకూరు మండలంలో దళితులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల భూములంతా కూడా పెత్తందారి చేతుల్లో ఉన్నాయి. మీ విఆర్ వాళ్ళకి తెలుసు, మీ ఆర్ఐకి తెలుసు, అవన్నీ బయట పెట్టమని చెప్పి నేను తెలియజేస్తున్నా. పెట్టకపోతే మేమే మీ పైన కంప్లైంట్ చేస్తాం. మేము ఆక్రమించుకోవడం కంప్లైంట్ చేయము. దాన్ని ప్రోత్సహించేటువంటి మీ విఆర్ఓల పైన, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద కంప్లైంట్ చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా. అందరికీ తెలుసు, పేదవాళ్ళ భూములన్నీ కూడా ఎత్తేసి వాళ్ళు ఆక్యుపై చేసి వాళ్ళు అమ్ముకుంటున్నారు తప్ప పేదవాడు ఎక్కడ కూడా ఈరోజు చేసే పరిస్థితి లేదు. దానికి కారణం అంటే ఏ గవర్నమెంట్ కూడా పేదవాళ్ళ విషయంలో మాట చెప్తారే తప్ప పనిలో చేసేటువంటి కార్యక్రమం ఎక్కడ లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు మీరందరూ నమ్మి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు, అలాగే సెంట్రల్లో మోడీ గారిని గెలిపించారు. ఈ ముగ్గురు కలిసి ఈ యొక్క రెవెన్యూ సదస్సులు జరపండి, పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళండి, పేదవాళ్ళ భూములు ఎవరైనా ఆక్యుపై చేస్తే ఎంఆర్ఓకి ఈ సదస్సులో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, అవి ఖచ్చితంగా 99% అవి పరిష్కరిస్తామని చెప్పి మన గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ కూడా మాట ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. నువ్వు చెప్తున్నానమ్మా, నేను ఒకటే చెప్పేది, నేను కూడా పేద కులంలో ఉండి వచ్చినటువంటి ఎమ్మెల్యేనే, నేను పెద్ద కుటుంబంలో వచ్చిన ఎమ్మెల్యేని కాదు. నాకు తెలుసు పేదోడు బాధలు. ఒకవేళ నేను ఈరోజు మెడలో దండేసుకున్నా, ఫ్యాన్ షర్ట్ వేసుకున్నా, నా వాళ్ళు చాలా మంది అన్నానికి లేక ఇల్లు లేక ఎంతో మంది ఈ నియోజకవర్గంలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా నాకు తెలుసని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చనిపోయినటువంటి రోజు, ఆ మహానుభావుడే లేకపోతే ఈరోజు ఇక్కడ మేము ఉండేవాళ్ళం కాదు, నేను ఎమ్మెల్యే అయ్యేవాడిని కాదు, ఈ యొక్క సదస్సులు కూడా జరిగేటివి కాదు, ఎవరు కూడా మనకి జవాబుదారీగా ఉండేది కాదు. ఈ భారత రాజ్యాంగం రాసినటువంటి మహా మేధావి, ప్రపంచ దేశాల్లో మేధావి, ఆ మహానుభావుడు దయ వల్ల మనం ఈరోజు ఈ విధంగా ఉన్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి ఈ రోజే రెవెన్యూ సదస్సులు ప్రారంభించారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారు చనిపోయిన రోజు ఖచ్చితంగా ఈ రోజే మంచి రోజు, పేదవాళ్ళకి మంచి రోజు. ఆయన చనిపోయాడు, ఆ మహానుభావుడు లేకపోయినా ఆ మహానుభావుడు యొక్క ఆశయాల్ని పేద ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సదస్సుల్ని ప్రారంభించారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మీరు ఎవరైనా సరే, మా ఎంఆర్ఓ గారు చెప్పారు, మధ్యాహ్నం దాకా అర్జీ చేయండి, మధ్యాహ్నం అప్పటికప్పటికి నేను సమస్యను పరిష్కరిస్తాను. ఎట్లా పరిష్కరిస్తారు సార్? ఏ విధంగా పరిష్కరిస్తారు చెప్పండి నాకు. మీరు చెప్పండి, న్యాయం చెప్పండి. నేను చెప్పేదంటే మొక్కుబడి వద్దు సార్. నేను చెప్పేది మీ చిలకూరు కార్యాలయంలో మీరు కాదు పాపం, మీ వాళ్ళందరూ అర్ధరాత్రి పాటు కూడా పనిచేసే కార్యక్రమం ఉంది. ఎంఆర్ఓ గారు కాదు, మిగతా వాళ్ళు. అలాంటి వాళ్ళు ఒకరిద్దరు కూడా ట్రాన్స్ఫర్ చేశారు. మళ్ళీ ఏమన్నా తయారైతే జాగ్రత్తగా ఉండమని చెప్పి వాళ్ళని తెలియజేస్తున్నా. ఎందువల్లంటే మొత్తం చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి ఫ్రాడ్, పేదోళ్ళకి జరిగిన అన్యాయం ఏ మండలం కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. చిల్లకూరు మండలం, వాకాడు మండలం, ఈ రెండు మండలాల్లో పేదోళ్ళ భూములన్నీ కూడా భూస్వాముల చేతుల్లో ఉన్నాయని చెప్పి నేను తెలియజేస్తున్నా. అవన్నీ బయట తీయమని చెప్తున్నా. ఈరోజు భూస్వాములు వేసుకుని రొయ్యలు కొంటే ఎవరేమా మనవి మన దగ్గర లాక్కొని మనకి ఎంతో 10,000 15,000 మన మొహాన్ని కొట్టి వాళ్ళు లక్షలకి సంపాదించిన కార్యక్రమాన్ని ఈరోజు చేస్తున్నారు. ఇది అలవాటు అయిపోయింది, ఇప్పుడు కొత్తగా కాదు, తరతరాలుగా అలవాటు అయిపోయింది. మనోళ్ళు కూడా ఏంటంటే ఎక్కడ కూడా ప్రశ్నించే పరిస్థితి లేదు మనకి. మనం ప్రశ్నిస్తే మనకి ఇబ్బంది ఊళ్ళో. ఈరోజు ఆ పరిస్థితిలే. ఈరోజు మీలో ఉండి వచ్చిన ఎమ్మెల్యే, మీ దయ వల్ల గెలిచిన ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ. నేను చెప్తే అన్నీ చేయకపోయినా న్యాయమైన సమస్యలు కొంతవరకు నా వరకు నేను చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. నేనేమి అన్నీ చేస్తాను నేను చెప్పడం, అన్నీ చేయాలంటే మన వల్ల కాదు, చాలా జనం లెక్కాల. ఎందుకంటే రెవెన్యూలో జరిగినటువంటి అవకతవకలు అవన్నీ కూడా బయట తీయాలంటే అది మన వల్ల కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో ఆ గవర్నమెంట్ చేసిన ఇంకా ఎతికే పరిస్థితులు ఉన్నారు పాపం. ఎక్కడ అర్థం కావట్లే, ఎక్కడ అన్ని ఆ మొత్తం కోట్లు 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 వేస్తున్నారు.
ఓకే, ఓ 10 నిమిషాలు వచ్చేస్తాను.
ఒకరు అవన్నీ కూడా బయట తీయాలంటే అది మన వల్ల కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గత 5 సంవత్సరాల్లో ఆ గవర్నమెంట్ చేసిన తప్పుల్ని ఇంకా ఎతికే పరిస్థితులు ఉన్నారు పాపం.
హలో, చెప్పండి చెప్పండి.
ఎక్కడ అర్థం కావట్లే, ఎక్కడ అన్ని ఆ మొత్తం కోట్లు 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 వేస్తున్నారు, ఇంకా కూడా ఎత్తుకుంటున్నారు ఆ పరిస్థితి.
ఓకే, ఓ 10 నిమిషాలు వచ్చేస్తాను. పక్కన మీటింగ్లో ఉన్నా, వచ్చేస్తాను.
అదే పరిస్థితి ఇప్పుడు ఈ యొక్క గూడూరులో కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. దయచేసి భూస్వాములకి చేతి దండం పెడుతున్నాయా, మీరు పేదోళ్ళ భూములు ఎక్కడైతే ఆక్యుపై చేశారో మర్యాదగా ఇచ్చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా.
వస్తున్నాను వస్తున్నాను.
ఇకపోతే ఖచ్చితంగా కొత్త యాక్ట్ పెట్టారు. ఏం యాక్ట్ సార్ అది ఇప్పుడు? Land grabbing act, powerful act. ఇది నాన్ బెయిలబుల్ కేసు పెడితే అవుట్ కేసు. అలాంటి కేసుల్ని మీరు పెట్టించుకోకుండా ఎక్కడైతే పేదవాళ్ల భూములు మీరు తీసుకున్నారో మర్యాదగా వాళ్ళకి అప్పచెప్పని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా చేతులు దండం పెట్టి చెప్తున్నా. ఎందువల్లంటే ఎల్లకాలం మోసపోయేదానికి ప్రజలు అమాయకులు కాదు. ఎందుకంటే మేము ఎట్టే చేస్తుంటాం, పేదోడు ఈ విధంగా ఉండాలా, మేము చెప్పింది ఏనాలంటే వినే పరిస్థితిలో ఈరోజు పేదోడు లేరు. కొద్దిగా మార్పు అయితే వచ్చింది. ఆ మార్పుని కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి నేను ఒక ఎమ్మెల్యేగా ఈరోజు ఇక్కడ వచ్చి మీ అందరితో కూడా మాట్లాడుతున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ కూడా మీ గ్రామాల్లో జరిగినటువంటి ఈ యొక్క భూ ఆక్రమణ గురించి ఇబ్బంది లేకుండా మీరు చెప్పండి.
మళ్ళీ రానా? మళ్ళీ మళ్ళీ
ఖచ్చితంగా పార్టీలతో సంబంధం లేని వ్యవహారం, ఇక్కడ పేదవాళ్ళతో సంబంధం లేని విషయం. కాబట్టి పేదవాళ్ళ భూములు ఎవరు ఆక్యుపై చేసినా ఖచ్చితంగా వాళ్ళ శిక్ష ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈ రెవెన్యూ సదస్సులు పెట్టి ఈ విధంగా చైతన్యం కల్పిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీరందరూ కూడా ధన్యవాదాలు తెలపాలి. ఎందువల్లంటే మీరు అనుకోవచ్చమ్మా, మీరు పోయినసారి పనిచేసినటువంటి ముఖ్యమంత్రిని ఓడించేశారు, పనిచేసినటువంటి ఎమ్మెల్యేని ఓడించేశారు. పోయినసారి మీరు, నేను పనిచేశా, మీ ఊరిలో చిన్న పని జరిగిందంటే ఈ సునీల్ కుమార్ చేసింది ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఎవరు చేయలే. మళ్ళీ తర్వాత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏం పనులు కాలా మీ ఊర్లో. నేను వచ్చిన 5 నెలలకే ఇక్కడ బీసీ కాలనీ రోడ్డు కూడా వేసానమ్మా, ఎస్సీ కాలనీలో కూడా ముఖ్యంగా మా శైలమ్మ, మా కీరవాణి వీళ్ళందరూ ఆధ్వర్యంలో రోడ్లు వేయించా. గతంలో ఎవరు కూడా వేసిన పరిస్థితి లేదమ్మా 5 సంవత్సరాల్లో. ఈరోజు ఆర్అండ్బి రోడ్లు మొత్తం గుంతలు అయిపోయిన 5 సంవత్సరాల్లో ఒక తట్ట మట్టి కూడా వేసిన దాఖలాలు లేవు గత 5 సంవత్సరాల్లో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి నెల నుంచే ఎక్కడ ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా ఈరోజు మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి.
హలో,
అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం.
మళ్ళీ చేస్తాను, అక్కడ మీటింగ్ మళ్ళీ చేస్తాను.
అంతేగాని మీరేదో అవకాశం అని చెప్పి అబ్బా ఆయన ఒకసారి ఓడిపోయాడు, ఈసారి ఓడిపోతే ఎట్టా, ఆయన కొడుకు ఈయన కొడుకు అని చెప్పి మళ్ళీ మీరు ఓటేసి రోజు అన్నీ అయిపోయారు అందరూ. ఏమన్నా ఒక్క లోన్ ఏమన్నా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ ఈ 5 సంవత్సరాలు తీసుకున్నారమ్మా? ఎవరన్నా తీసుకున్నారా? చెప్పండి, న్యాయం చెప్పండి.
ఎక్కడ మొత్తం కార్పొరేషన్ కూడా బంద్. ఎస్సీ కార్పొరేషన్ లేదు, ఎస్టీ కార్పొరేషన్ లేదు, బీసీ కార్పొరేషన్ లేదు, మైనార్టీ కార్పొరేషన్ లేదు. ఏ కార్పొరేషన్ కూడా లేకుండా రద్దు చేసి ఆ డబ్బునంతా సొంతానికి వాడుకున్నటువంటి గవర్నమెంట్ అమ్మా గత గవర్నమెంట్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ అలాగే పవన్ కళ్యాణ్ గారి పార్టీ, మోడీ గారి పార్టీలో గెలిచిన మేము మీ దగ్గరకు వస్తున్నాం, మీతో మాట్లాడుతున్నాం, మీ సమస్యలు తెలుసుకుంటున్నాం, అధికారులు చెప్తున్నాం. గతంలో ఎవరైనా ఈ విధంగా చేశారా చెప్పండి? మీరు గుండె మీద చేసి చెప్పండి. ఎవరైనా వచ్చేసారా? మీ గోరుని పట్టించుకున్నారా? మేము వస్తున్నాం, ఒకవేళ మీరు తిట్టినా తిట్టించుకుంటాం, ఎందుకంటే మీకు హక్కు ఉంది, మమ్మల్ని గెలిపించారు. తిట్టినా మీ కడుపు మంట, ఇన్ని సంవత్సరాల పైన బాధ మీరు వెలగట్టుతారు ఇబ్బంది. కానీ మేము మమ్మల్ని తిట్టినా ఏమనుకోం, ఎందుకంటే ఈరోజు మైక్ పెట్టుకుని మాట్లాడుతుంటే మీ దయ, మీరు లేకపోతే పరిస్థితి కాదు నాకు. కాబట్టి తల్లారా ఏదైనా ఉంటే ఖచ్చితంగా చెప్పండి. అలాగే రెవెన్యూ సదస్సుకి ప్రాధాన్యత ఇచ్చి రెవెన్యూ అధికారులు అందరూ కూడా పనిచేయమని చెప్పి రెవెన్యూ అధికారులు కూడా నేను మీ అందరూ రిక్వెస్ట్ చేసి చెప్తున్నానయ్యా. విఆర్ఓ కానీ ఆర్ఐ గారికి కానీ ఎక్కడన్నా ఇప్పుడు మీ భూములు ఏం కాదు, అంతా కోటేశ్వరులు మొత్తం ఆగుపోయి చేస్తున్నారు, బయట పెట్టండి చూస్తాం. ఎక్కడ దాకపోతే మళ్ళీ ఎవరిని ఎన్నుకోవాలని వీళ్ళు ఇష్టం, చేసిన వాడిని ఓడిస్తారు, మళ్ళీ చేసిన వాడిని గెలిపిస్తారు, అది ప్రజలు ఇష్టం, మా సంబంధమైన వ్యవహారం. కాబట్టి ఆ విషయంలో మాత్రం రెవెన్యూ అధికారులు చాలా యాక్టివ్గా ఉండాలని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా అమ్మా మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారు గతంలోనే చెప్పారు, నేను గెలిచిన తర్వాత 4000 పెన్షన్ ఇస్తానని చెప్పాడు. గెలిచిన వెంటనే చెప్పిన మాట ప్రకారం 4000 పెన్షన్ పెంచి వాలంటీర్లు లేకపోయినా మీ ఇంటికి వచ్చి 1, 2వ తేదీ లోపల మీకు ఆ పెన్షన్ ఇచ్చే కార్యక్రమానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారని చెప్పి నేను తెలియజేస్తాను. అధికారులే మీలకు వస్తున్నారు, అవునా కాదా చెప్పండి అమ్మా. గతంలో వాలంటీర్లు పెట్టారు, పాపం బాగా చదువుకున్న బిడ్డలు వాళ్ళకి 5,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ గొంతు కోసి మళ్ళీ పెట్టిన గవర్నమెంట్ సంవత్సరం సంవత్సరానికి రెన్యువల్ చేయాలి వాళ్ళని, వీళ్ళే పెట్టుకుంటామని చెప్పి పెట్టిన గవర్నమెంట్ తీసేసిందమ్మా. తెలుగుదేశం పార్టీ తీసేయాలి వాళ్ళని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాలంటీర్లు తీసేసిందమ్మా. ఎక్కడ కూడా శాంక్షన్ లేకుండా వాళ్ళకి గవర్నమెంట్ లో వాళ్ళ పేరు లేకుండా చేసినటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. వాలంటీర్కి అర్థం కాకుండా తెలుగుదేశం పార్టీ వచ్చింది తీసేసామని చెప్పి చెప్తున్నారమ్మా. మేము తీలేదు తల్లి, వాళ్ళే ఆ యొక్క జీవోని రద్దు చేసినటువంటి గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అని తెలియజేస్తున్నామ్మా. అలాగమ్మా ఆయన చెప్పిన విధంగా గ్యాస్ 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు సంవత్సరానికి ఆడవాళ్ళకి, పొదుపు లక్ష్మి మహిళలకి. ఇచ్చాడు లేదమ్మా? ఇచ్చాడు లేదు చెప్పండి. చెప్పాడు, ఇచ్చాడు. అట్లాగే తల్లి రేషన్ కార్డు పోయిన గవర్నమెంట్ లో చాలా కొట్టేశారు పేదవాళ్ళు. అలాగే చాలా మంది కూడా రేషన్ కార్డు పేర్లు ఎక్కల, అలాగే వయసు కూడా గందరగోళం అయిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు సచివాలయం, గ్రామ సచివాలయం ఎవరయ్యాడా?
బాబు ఎవరు బాబు షాపు ఓపెన్ అయిన ఎవరైతే రేషన్ కార్డు లేవో వాళ్ళందరూ కూడా మీ సచివాలయం దగ్గర అయితే సచివాలయ సిబ్బంది ఉంటారు అక్కడ. అందరూ కూడా దయచేసి అక్కడ మీరు మీ పేరు నమోదు చేసుకోవాలని చెప్పి కోరుతున్నా, ఏర్పాటు చేస్తున్నా. అలాగే తల్లులారా, కొత్త పెన్షన్స్ ఎవరికి కావాలో వాళ్ళు కూడా సచివాలయంకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవాలని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే తల్లులారా, ఇల్లు, అలాగే స్థలం. ఇప్పుడు స్థలం ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ స్థలం ఉందా అంటే స్థలం ఏమైనా ఉందా? గవర్నమెంట్ స్థలం ఈ ఓడూరులో ఉందా? పైన వాళ్ళు కూడా ఏం స్థలం లేని వాళ్ళకి 3 సెంట్లు అంటే 18 అంకణాలమ్మా. జగనమ్మ కాలనీ లాగా అంతకంటే కాలనీ కాదు మంది 18 అంకణాల కాలనీ గుర్తుపెట్టుకోండి. బ్రహ్మాండంగా 2 కుటుంబాలు నివసిస్తాడు. అటువంటి కాలనీ ఈరోజు మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీకు ఇస్తున్నారమ్మా. అట్లాగే తద్వారా దానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా గతంలాగా 1,80,000 1,60,000 కాదమ్మా. ఎంత స్థలం తెలుసా మీకు? చెప్పండి. 4 లక్షల రూపాయలు తల్లిదారా చాలా. బాబు గారు చెప్పారు అందరికి ఇల్లు ఇస్తామని చెప్పి ఇల్లు ఇస్తున్నాడమ్మా. అట్లాగే తల్లి త్వరలో ఒక 2-3 నెలలు 50 సంవత్సరాలు లోపల ఉన్నోళ్ళు అంటే 19 సంవత్సరాల నుంచి ఏమా 49 సంవత్సరాల లోపల ఉన్న అందరూ కూడా 1500 రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు ఇస్తున్నారమ్మా. 2-3 నెలల్లో మీకు ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మీ బిడ్డల చదువులకి అంతకుముందు అమ్మఒడి అన్నాడు, ఒక సంవత్సరం ఎక్కువ. ఆ డబ్బు ఎవరు కట్టాలి? ఇప్పుడు ఈ గవర్నమెంట్ కట్టాలా? కడుతున్నారు. కట్టి మళ్ళీ మీ బిడ్డలు చదివేందుకు డైరెక్ట్గా ఆ యొక్క కాలేజీలకి స్కూల్కి డబ్బులు పంపించేటువంటి ఏర్పాటు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి మీకు తెలియజేసిన తల్లారా. దాంట్లో కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంత అమౌంట్. అప్పుడేంది ఒకరికే ఇచ్చేది, మీ ఇంటి ఇద్దరు చదువుతుంటే ఇద్దరు సంబంధించిన అమౌంట్ వాళ్ళ కాలేజీ ఖాతాలో పడేటువంటి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తాను తల్లారా. ఎందుకు చెప్తున్నాము అమ్మ మీకు మనంతా కూడా సెంటిమెంటల్ మనందరం కూడా. ఎందుకంటే పాపం చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ అయిపోతుందని కూడా మీ అందరూ కూడా బ్యాంకులో డబ్బులు వేసాడు. ఏమన్నది ఏమన్నది పసుపు కుంకుమ కింద అందరూ బంగారు నమ్మకం తీసుకున్నారు. ఓట్లు అయితే వేయలేరు. వారికి 10,000 20,000 వేసాడు చంద్రబాబు నాయుడు. ఏమ్మా వేశారు లేదా? ఎందుకు మీరు అవతల కొట్టేసారు నాకు తెలియదు. కానీ ఆ పని చేయొద్దమ్మా, మీకు పని చేసేవాడు వదులుకోవద్దమ్మా. ఎందుకంటే పని చేసేవాడు రాడు. ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది 5 సంవత్సరాలు. కాబట్టి దయచేసి పని చేసేవాడు వదులుకుంటే ఎవరు చేస్తలేరు మీకు. ఎందుకు అర్థం చేసుకోండి అన్నమాట. ఎందుకు చెప్తున్నాను, మీకు ఎవరైతే పని చేస్తారో, మీరు పోతే ఎవరైతే పలకరిస్తారో, మీ ఊరి సమస్యలు అన్ని తీర్చపోయినా కొన్నింటినైనా ఎవరు తీరుస్తారో అలాంటి వాళ్ళని ఎంచుకోమని చెప్పి మీకు తెలియజేస్తాను తల్లారా. ఇప్పుడు మేము ఈరోజు రెవెన్యూ సదస్సులకి రాకపోతే బెత్తమెత్తుకుంటాము బాసాల, ఎందుకు పోలేదు నువ్వు, ఎందుకు పోలేదు ఓడూరు, ఎందుకు పోలేదు నువ్వు, రేపు నుండి పోకపోతే నిన్ను పనిష్మెంట్ ఇస్తాడు మాకు. కాబట్టి మేము కూడా భయపడి, చంద్రబాబు నాయుడు గారికి భయపడి ఈరోజు మీ ఇద్దరి దగ్గరకు వస్తున్నామని చెప్పి నేను తెలియజేస్తాను తల్లులారా. కాబట్టి అన్నీ కూడా చెప్పిన విధంగా చేసేటువంటి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అమ్మ. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుంటున్నారా? మీరందరూ అప్పుడు గతంలో ఎట్లా ఆలోచించారు, ఈసారి ఆలోచించారు. మీరు చంద్రబాబు నాయుడు గెలిస్తేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి మీరు ఎంత